శ్రీమాత్రే నమః. మహిళలు కొంచెం సమయం తీసుకొని తప్పకుండా వీటిని వినండి, లేకపోతే చాలా నష్టపోతారు. ప్రతి మహిళ తప్పకుండా ఈ విషయాలు తెలుసుకోవాలి. ప్రతి ఇల్లాలు తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూనే ఉంటారు. ఆ తప్పుల వలన కొన్ని పొరపాట్లు అనేవి జరుగుతాయి. సంపాదన అభివృద్ధి చెందదు, డబ్బు వృధాగా ఖర్చయిపోతుంది. అసలు ఆ పొరపాట్లు, ఆ తప్పులు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చూసే ముందు అందరూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడపపై కూర్చోకూడదు. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు గడపను తొక్కి వెళ్ళకూడదు. స్నానం చేసిన తర్వాత చాలామంది ఉతికిన బట్టలు ఉండి కూడా విడిచిన బట్టలని వేసుకుంటారు. అలా చేస్తే దరిద్రం పట్టి మీరు అనుకున్న పనులు జరగవు. తలస్నానం చేసిన తర్వాత స్త్రీలు నీరు కారుతున్న జుట్టుతో ఇంటి లోపల అస్సలు తిరగకూడదు. జుట్టు నుండి కారే నీరు అనేది ఇంటి లోపలకి పడకూడదు. అలా పడితే చాలా నష్టాలు జరుగుతాయి. చక్కగా ఒక వస్త్రంతో తలని చుట్టుకొని ఆరిన తర్వాత ఇంటి లోపలికి రావాలి. ఇంటి లోపల జుట్టు విరబోసుకుని తిరగకూడదు. ఇంటి లోపల జుట్టుని చిక్కు తీయకూడదు. అలా వెంట్రుకలు ఇంటిలో పడటం వల్ల లక్ష్మీదేవి ఇంటిలో నుండి శాశ్వతంగా వెళ్ళిపోతుంది. చిరిగిపోయిన చేపల మీద పడుకోరాదు. పూజ చేసుకునేటప్పుడు నైటీలు వేసుకుని ఎప్పుడు పూజ అనేది అస్సలు చేయకూడదు. నైటీలు ఎప్పుడు రాత్రి సమయంలోనే వేసుకోవాలి. అది మంచి పద్ధతి. నైటీలు వేసుకుని ఇంట్లో తిరగకూడదు. అలా తిరిగితే దరిద్ర దేవత ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆడవారు రాత్రి సమయంలో నైటీ వేసుకుని ఉదయం లేవగానే స్నానం చేసి చక్కగా చీర లేదా డ్రెస్ లేదా సాంప్రదాయమైన దుస్తులు వేసుకుని ఉండాలి. ఎప్పుడూ ఆడవారికి నుదుటిన బొట్టు ఉండాలి. అదేవిధంగా చేతులకు గాజులు అస్సలు లేకుండా ఉండకూడదు. చీపురుని ఎప్పుడూ కూడా నిలబెట్టకూడదు. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. స్త్రీలు ప్రతి నెల వచ్చే బహిష్టు సమయంలో వేసుకునే బట్టల్ని ఎప్పుడూ కూడా విడిగానే పెట్టుకోవాలి. బహిష్టు సమయంలో వేసుకునే బట్టలను మనం పూజా సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు వేసుకోకూడదు. అలా వేసుకుంటే దేవతలకు కోపం వస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం అనేది శుభ్రంగా ఉండాలి. అదేవిధంగా ఇంటి వెనుక ద్వారం కూడా అంతే శుభ్రంగా ఉండాలి. ఇంటి ప్రధాన ద్వారంకి ఎదురుగా చెప్పులు, చీపురు ఎప్పుడూ ఉంచకూడదు. దరిద్రం చుట్టుకుంటుంది.
ఏదైనా పండుగ వచ్చినప్పుడు లేదా వ్రతాలు, నోములు లాంటివి చేసుకునేటప్పుడు ఇంటి గుమ్మాలకు మనం మామిడి ఆకులు కడుతూ ఉంటాం కదా, అవి ఎండిపోయిన తర్వాత కూడా వాటిని అలాగే వదిలేస్తాం. మళ్ళీ వచ్చే పండుగ వరకు వాటిని తీసేయము. అలా అస్సలు ఉంచకూడదు. ఆకులు పచ్చగా ఉన్నంత వరకు మాత్రమే వాటిని ఉంచి పచ్చదనం పోతున్నప్పుడు వాటిని గుమ్మం నుండి మనం తీసేయాలి. ఎండిపోయిన తోరణాలు ఇంటి గుమ్మానికి ఉండకూడదు, మంచిది కాదు. దంపతులు కలిసిన తర్వాత రోజు స్త్రీ మరియు పురుషుడు ఇద్దరు కూడా ఉదయాన్నే లేచి స్నానం చేయాలి. స్త్రీలు మామూలుగా స్నానం చేసినా సరిపోతుంది. పురుషులు మాత్రం తప్పకుండా తలస్నానం చేయాల్సిందే. అలా స్త్రీ పురుషులు స్నానం చేయకుండా ఇంటిలో అస్సలు తిరగకూడదు. తిరగటం వల్ల ఇంటిలో దోషం అనేది వస్తుంది. ఆడవారు తప్పకుండా ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత స్త్రీ వంటగదిలోకి వెళ్ళాలి. అలా కాకుండా ఇంట్లో తిరిగితే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. మంచం మీద కూర్చుని భోజనం అస్సలు చేయకూడదు. అలా తింటే మీకు వంట పట్టదు. పెళ్ళైన ఆడవారు తలస్నానం చేసిన తర్వాత జుట్టు అనేది నీరు కారుతున్నప్పుడు కుంకుమ బొట్టు అనేది పెట్టుకోకూడదు. చక్కగా జుట్టు ఆరిన తర్వాత జడ వేసుకుని ఆ తర్వాత నుదుటిన కుంకుమ బొట్టు అనేది పెట్టుకోవాలి. ఆడవారు రాత్రి సమయంలో చాలామంది చేతికి గాజులు, చెవికి కమ్మలు, మెడలో మంగళసూత్రం, అలాగే నల్లపూసలు అనేవి తీసేసి పడుకుంటారు. అలా అస్సలు చేయకూడదు. ఎవరైతే రాత్రి సమయంలో చేతికి గాజులు, మంగళసూత్రం, నల్లపూసలు తీసేస్తూ నిద్రిస్తారో అలాంటి వారికి ఇంటిలో లక్ష్మీదేవి అస్సలు నిలవదు. మహిళలు మంగళసూత్రాలకు దేవుడి బొమ్మలు, సేఫ్టీ పిన్నులు తగిలించకూడదు. అలా తగిలిస్తే మీకు లేనిపోని కష్టాలు వస్తాయి. భగవంతుడికి ప్రసాదాన్ని తయారు చేస్తున్నప్పుడు ప్రతిరోజు వంట చేసే గిన్నెలను మనం ఉపయోగించకూడదు. ఎందుకంటే మనం ప్రతిరోజు వంట చేసే గిన్నెల్లో కొన్నిసార్లు మాంసాహారం కూడా వండుతాం. కనుక ప్రసాదాన్ని తయారు చేసే పాత్రలు ఎప్పుడూ విడిగా ఉంచుకోవాలి. ఆ పాత్రలో భగవంతునికి ప్రసాదాన్ని తయారు చేయటం తప్ప వాటిలో ఇంటిలోనే సంబంధించిన ఆహారాన్ని వండకూడదు. మంగళవారం మరియు శుక్రవారం పుట్టింటి నుండి కూతురు అత్తారింటికి వెళ్ళరాదు. ఇంటికి ఆడబడుచు లేదా ఎవరైనా ముత్తైదు వచ్చినప్పుడు తప్పకుండా వాళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చి పంపాలి.
శుభానికి వెళ్తున్నప్పుడు స్త్రీలు ముందు ఉండాలి. ఇంటి లోపలికి ఏ దుష్టశక్తులు రాకుండా ఉండాలంటే ఆడవారు ప్రతి గదిలో రాళ్ళ ఉప్పులో కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఒక మూలన ఉంచడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించదు. ఒకవేళ ఉన్నా బయటకు వెళ్ళిపోతుంది. స్త్రీలు బహిష్టు సమయంలో ముగిసిన తర్వాత ఇంటిని శుభ్రం చేయడానికి తడి క్లాత్తో తుడుచుకోవాలి. అలా తుడిచిన తర్వాత ఒక గ్లాసులో నీటిని తీసుకుని దానిలో కొద్దిగా కల్లుప్పు వేసి మరియు కొద్దిగా పసుపుని వేసి ఇంటిలో ఉన్న ప్రతి గదిలోనూ మరియు వస్తువులపైన చల్లుకోవాలి. ఇలా చేయటం వలన ఇంట్లో ఉన్న దోషం అనేది తొలగిపోతుంది. పూజ చేసేటప్పుడు ఎప్పుడు తూర్పు లేదా ఉత్తర దిశలో మాత్రమే చేసుకోవాలి. ఆ దిశలోనే కూర్చోవాలి కూడా. సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో చాలామంది ఇంటి ప్రధాన ద్వారాన్ని మూస్తుంటారు. అలా అస్సలు చేయకూడదు. ఆ సమయంలో లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని మన పెద్దలు అలాగే పురాణాలు చెబుతున్నాయి. కనుక ఆ సూర్యుడు అస్తమించే సమయం మరియు అస్తమించిన తరువాత ఒక గంట సేపు అయినా మన ఇంటి ప్రధాన ద్వారాలు తెరిచి ఉంచాలి. పాడైపోయిన చెప్పులను ఇంట్లో ఉంచకూడదు. అవి ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ పడేయాలి. పగిలిపోయిన అద్దాన్ని కూడా ఇంటిలో ఉంచకూడదు. ఒకవేళ పగిలిపోతే దాన్ని వెంటనే డస్ట్బిన్లో పడేయాలి. వెంట్రుకలు, గోర్లు ఇంటిలో వేయరాదు. అలా చేస్తే మీ ఇంట్లో గోరంత బంగారం కూడా ఉండదు.